బొప్పాయి ఈ కాయలకి పాలు కారుతాయని తెలుసు, కానీ ఆ పాలతో మందులు, సౌందర్య క్రీములు తయారు చేస్తారని ఎవరికైనా తెలుసా? అందుకే బొప్పాయి పాలకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. దీన్నే ఆసరాగా చేసుకుని నెల్లూరు జిల్లాకు చెందిన ఓ రైతు చివరి దశలో ఉన్న బొప్పాయి తోటను పాల కోసం అమ్మి అదనపు ఆదాయం పొందుతున్నారు.
సాధారణంగా బొప్పాయి తోటలు అనగానే మనకు బొప్పాయి కాయలే గుర్తుకు వస్తాయి. అయితే అందులో మరో కోణం దాగి ఉంది. బొప్పాయి కాయలు తినడానికే కాకుండా బొప్పాయి పాలకు కూడా మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. మందుల తయారీలో ఈ పాలను అధికంగా వినియోగిస్తారు. అందుకే చాలా మంది రైతులు బొప్పాయి పంట చివరి దశలో అంటే 500 గ్రాముల బరువు కంటే తక్కువ సైజులో ఉన్న సమయంలో తోటలను తీసివేస్తూ ఉంటారు. కానీ నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం పొంగూరు గ్రామానికి చెందిన రైతు నాగరాజు రెడ్డి తనకున్న 15 ఎకరాల బొప్పాయి తోట చివరి దశలో ఉండడం, పాలు సేకరించే కాంట్రాక్టర్లకు అమ్ముకుని అదనపు ఆదాయం పొందుతున్నారు. బొప్పాయి తోటల్లో చెట్ల నుంచి పాల సేకరణ ఉదయం తెల్లవారుజాము నుండి 10 గంటల వరకు మాత్రమే తీస్తారు. బొప్పాయి పాల సేకరణ ప్రత్యేక పద్ధతుల్లో కూలీలు సేకరిస్తూ ఉంటారు. ఇందులో ముఖ్యంగా బొప్పాయి చెట్టు కింద చెట్టు చుట్టూ ప్లాస్టిక్ కవర్తో తయారు చేసిన ఓ జల్లెడ లాంటి అట్టను కింద ఉంచుతారు. ముళ్లకంప లాంటి వస్తువులతో ముందుగా బొప్పాయి కాయలపై ఘాట్లు వేస్తారు. కాయల నుంచి కారే పాలన్నీ కింద ఉన్న ప్లాస్టిక్ సంచుల్లో పడతాయి. పాలు కింద పడిన కొద్దిసేపటికే అవి గడ్డగా మారిపోతాయి. పాల ధార నిలిచిపోయిన తర్వాత గడ్డగా మారిన పాలను ప్లాస్టిక్ క్యాన్లలో నింపుతారు. పాల సేకరణ కోసం కాంట్రాక్టర్లు ఎకరం బొప్పాయి తోటలకు 20,000 వరకు చెల్లిస్తూ ఉంటారు. పాల సేకరణ ముగిసిన తర్వాత తోటల్లో మిగిలిన పచ్చికాయలను స్వీట్లు, బ్రెడ్లు, కేకుల తయారీలో వినియోగించే స్వీట్ చిప్స్ ని తయారు చేస్తారు.
మేము బొప్పాయి సాగు చేస్తున్నాము. ఇప్పుడు సుమారు 15 ఎకరాల బొప్పాయి సాగు చేస్తున్నాము. ఇటీవల కాలంలో బొప్పాయి కాయలన్నీ కటింగ్ అంతా జరిగింది. కటింగ్ పూర్తయింది. చివరి దశలో ఇంకా సైజు మనకి 400 గ్రాములు పైచిలకు వస్తేనే కటింగ్కి వెళ్తుంది కాయ. ఇంకా తక్కువ సైజు వచ్చేటప్పటికి ఆ పిందెలు అవన్నీ కటింగ్కి రావు. తర్వాత కూడా ఈ బొప్పాయి చెట్టు అనేది కాయలే కాకుండా వీటికి పాలు తీస్తారు. కాంట్రాక్టర్ వచ్చి మా తోట కొనుగోలు చేయడం జరిగింది. సుమారుగా చెట్టు 20 రూపాయల లెక్కన కొనుగోలు చేశారు. అందులో భాగంగానే ఇప్పుడు వీళ్ళు పాలు తీసేదానికి వర్కర్స్ వీళ్ళు పాలు తీసేదానికి వచ్చారు. వీళ్ళు ఇక్కడే తోట దగ్గరే నైట్ ఇక్కడే ఉంటారు. ఎందుకంటే వీళ్ళు ఎర్లీ మార్నింగ్ 3 గంటలకి 4 గంటలకి స్టార్ట్ చేస్తారనమాట పాలు తీసేది. ఉదయం 7 గంటలకు క్లోజ్ చేస్తారు. పాలు తీసిన తర్వాతనే అవి కొద్దిసేపటికే కొంచెం థిక్ అయిపోతుంటాయి. కాబట్టి వీళ్ళు కానీ ఎర్లీ మార్నింగ్ అయితేనే అవి కొంచెం ఈజీగా ఉంటుంది. అవి అంతా బ్లేడ్లతో కట్ చేస్తారు. కింద మ్యాట్లు వేసుకొని మ్యాట్ల మీద పడిన తర్వాత అవి హార్డ్ అయిపోతూ ఉంటాయి. అందుకని ఎప్పుడెప్పుడు ఇక్కడే క్యాన్లకు తీసుకోవడం, బకెట్లకు తీసుకొని బకెట్ల నుంచి క్యాన్లకు ఫిల్ చేసుకొని వీళ్ళు ఇక్కడే ఉండి వీటిని అన్నింటి రమ్ములకి క్యాన్లకు ఫిలప్ చేసేసి బండికి వేసేసి ఏ రోజు ఆ రోజు కోడూరు ఫ్యాక్టరీకి పంపిస్తూ ఉంటారు. ఫ్యాక్టరీకి పంపించి అక్కడి నుంచి వాళ్ళు ఇంకా ఎక్స్పోర్ట్ చేసుకుంటుంటారు. ఈ పప్పాయి పాలు తీసేది సుమారుగా ఒక ఎకరాకి 5 క్యాన్లు రావచ్చు, 6 క్యాన్లు రావచ్చు. కాయ చెట్టుకి పిందెని బట్టి పాలు వస్తుంది. అది దాన్ని బట్టి ఒక 5 క్యాన్లు రావచ్చు, 6 క్యాన్లు రావచ్చు. ఇప్పుడు సుమారుగా ఇక్కడ చూస్తే 15 ఎకరాలు ఉంది. 15 ఎకరాలు అంటే ఒక 5 క్యాన్లు వేసుకుంటే 75 వస్తాయి. 6 క్యాన్లు లెక్కేసుకున్నప్పుడు ఒక 90 క్యాన్లు వస్తుంటాయి. అట్లా వీళ్ళకి క్యాన్కి వచ్చేసి ఒక 1200, 1100, 1300 అట్లా కాంట్రాక్టర్ కూడా వీళ్ళకి గిట్టుబాటు ధర కల్పించేటట్టుగానే ఇస్తుంటారు వీళ్ళు. ఇవి ఇప్పుడు బొప్పాయి పంట దిగుబడి కాయతో పాటు ఇప్పుడు రైతుకు కూడా పాలలో కూడా ఆదాయం ఉంటుంది. సుమారు 1000 మొక్కలు తీసుకున్నామంటే 1000 మొక్కల నుంచి మనకి ఒక 20,000 రూపాయలు అదనంగా కాయలే కాకుండా పాలలో కూడా రైతుకు ఒక 20,000 అదనంగా వస్తుంది. అట్లా వీళ్ళకి ఉపయోగపడుతుంది. అట్లా కాంట్రాక్టర్ కూడా లాభాలు, రైతుకి లాభాలు, ఇట్లా వర్కర్స్కి అందరికీ లాభదాయకంగానే ఉంది బొప్పాయి పంట.